అయితే ఈరోజు నా వైఫ్ని సాయంత్రం ఏమన్నా స్నాక్స్ చేయనంటే ఇట్లా శనగలు ప్రిపేర్ చేస్తా అని ఇట్లా చేసింది. ఫస్ట్ శనగలను ఉడకబెట్టి దాని తర్వాత దాన్ని మరలేసింది అన్నట్టు. కానీ మంచి టేస్ట్ ఉంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మంచిగా బాడీకి మంచి ఫైబర్ ఫుడ్, ప్రోటీన్ ఫుడ్. కాళ్ళు మోకాళ్ళు నొప్పులు ఉన్న వారికి మంచిగా పనిచేస్తాయి. ఎందుకంటే ఇవి మంచిగా న్యాచురల్ కదా. మంచిగా బక్కగా ఉన్న వారు కూడా దొడ్డుగా అయిపోతారు. ఇట్లా కుక్కర్లో వేసుకొని ఒక 3-4 విజిల్స్ వచ్చినాయి అనుకో సరిపోతాయి, ఉడుకుతాయి. దాని తర్వాత మనం ఆనియన్స్ కట్ చేసుకొని, పచ్చిమిర్చి కట్ చేసుకొని ఇట్లా స్టవ్ పైన ఒక కడాయి లాంటిది పెట్టుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేయాలి. అందులో జీలకర్ర, ఆవాలు అవన్నీ వేసేసుకొని పచ్చిమిర్చి వేసేసుకోవాలి. పచ్చిమిర్చి ఇట్లా గోలేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి అందులో మనం. అప్పుడు మనకు పచ్చిమిర్చి కూడా మంచి టేస్ట్ ఉంటుంది అన్నట్టు. ఇది మొత్తం ఒక 50% పచ్చిమిర్చి గోలినాక మనం ఇందాక కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని వీటిని కూడా బాగా గోలాల్సిన అవసరం లేదు. కొంచెం మనం తింటే ఇట్లా అట్లా ఉల్లిగడ్డ తిన్న ఫీలింగ్ ఉండాలన్నట్టు. దాని తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం మంచి కలరింగ్ రానికి యాంటీబయాటిక్ కాబట్టి పసుపు కొంచెం వేసుకొని దాని తర్వాత మనం ఉడకబెట్టుకున్న వేరుశనగలలో వేసేసుకోవాలి. అలా వేసుకొని కొంచెం ఒక 5 మినిట్స్ బాయిల్ చేసుకొని హీట్ అయినాక తింటే అసలు వేరే టేస్టింగ్ అది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీకు మంచి ఫైబర్ ప్రోటీన్ ఫుడ్ అన్నట్టు ఇది.